హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. ఈరోజు అమ్మ వంటలో మనం చెయ్యబోయే రెసిపీ రవ్వ కేసరి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఫోర్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించండి. ఇప్పుడు వేరొక బర్నర్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని వన్ కప్ వరకు రవ్వని వేసుకోవాలి. ఈ రవ్వని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేస్తున్న రవ్వలోకి మనం ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. మనం ఇక్కడ వేడి వాటర్ని యాడ్ చేస్తున్నాం కాబట్టి రవ్వ గడ్డలు కట్టకుండా స్మూత్గా మిక్స్ అయిపోతుంది. ఇలా నీళ్లు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ పాటు ఉడకనిస్తే రవ్వ ఈ వాటర్తో సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ దాకా చక్కెరని తీసుకుంటే స్వీట్నెస్ సరిపోతుంది. స్వీట్ కొంచెం ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు టూ కప్స్ దాకా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ యాడ్ చేసిన తర్వాత షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేటట్టుగా కలుపుకోండి. ఈ షుగర్ మొత్తం కరిగేంత వరకు లో ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ వరకు ఉడికించండి. షుగర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోండి. కలర్ఫుల్గా కనిపించడం కోసం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసి వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే అండి, soft and yummy rava kesari ready. పండగ రోజున మీరు కూడా ఈ రవ్వ కేసరిని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.